హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్న శారీలోనే కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అంటే how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో క్లియర్గా మాకు ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు మన షాప్కి వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెటిల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. డైరెక్ట్గా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా ఉంటాయి. ఈవెన్ లైనింగ్స్ ఉంటాయి. హోల్సేల్గా కావాలి అన్నా ఇస్తాము. ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతం కదా, పెట్టుబడి శారీస్, బ్లౌజ్ పీసెస్ ఏది కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తామన్నమాట. అన్నీ కూడా ప్రెసెంట్ ఈరోజు అయితే పక్కా ఆఫర్ సెల్లో తీసుకొచ్చాను. చాలా వరకు అడిగారు నన్ను ఈ కంటి అయితే రీస్టాక్ చేయండి అని చెప్పి. నానో సెట్ అయితే ఫుల్ రీస్టాక్ చేశాను. ఎంత స్టాక్ ఉందో ఒకసారి మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఇదంతా అదేనండి. ఎన్ని పీసెస్ ఉన్నాయో మీరే కౌంట్ చేయండి. ఎన్ని పీసెస్ అన్నమాట. ఒక బాక్స్ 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 అంతా ఇదే ఐటమ్ అన్నమాట. ఈ బాక్స్ అంతా ఇదే ఐటమ్ ఉంది. సో ఇంతలా స్టాక్ అయితే తెచ్చేసాను, చాలా వరకు అడిగారు కదా అని చెప్పి. అండ్ ముందుగా వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. క్యూట్గా సింపుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇప్పుడు నేను పెట్టుకున్న ఇలా చూడండి, చాలా బాగున్నాయి. బుజ్జి బుజ్జిగా క్యూట్గా లైట్ వెయిట్ తోటి చాలా ఎలిగెంట్ లుక్ ఉంది డిజైన్ అయితే. ఇలా చూడొచ్చు, చాలా క్లాసీ ఉంది. ప్రెసెంట్ నేను పెట్టుకున్నవి కూడా same as it is. Onion pink కలర్లో ఆనియన్ పింక్ కలర్లో వస్తాయి ఇక్కడ బీడ్స్ అంతా కూడా. ఇదేంటంటే బుట్ట లెంత్ అంటే లెంత్ కాకుండా బ్రాడ్ ఉంది, వెడల్పుగా వచ్చేసింది బుట్ట, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చిట్టి చిట్టిగా అవి సంథింగ్ అండి, అది ఏంటి అనేది కాదు, జస్ట్ అలా ఒక డిజైన్లా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్ పింక్ స్టోన్, ఇక్కడ పైన ఫ్లవర్లా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంది ఇట్లాగా. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉన్నాయి అన్నమాట. చాలా క్లాసీ ఉన్నాయి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఏ గాడ్ మోటివ్స్ కానీ అట్లా ఏమీ లేదు. హ్యాపీగా ఎవరైనా పర్చేస్ చేయొచ్చు. చాలా ఎలిగెంట్ ఉన్నాయి. చాలా వరకు అడిగారు బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురండి, రీసెంట్ వీడియోస్లో అన్నీ కూడా కొంచెం హై కాస్ట్ పెడుతున్నారు కదా అని. సో అందుకని ఇయర్ రింగ్స్ కానీ నెక్ పీస్ కానీ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో విత్ శారీతో సహా, శారీ కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అని. చూడండి ఎంత బాగుందో లుక్, చాలా బాగుందన్నమాట. అండ్ దాంతో పాటుగా గ్రాండ్ మా సెట్ అంటే కంటి అంటారు, నానో సెట్ అంటారు, ఎలా అయినా అనొచ్చు. సూపర్ అండి. ఇదైతే మాత్రం లాస్ట్ టైము ఫ్రీ బుకింగ్స్ తీసుకున్నాం మేము, స్టాక్ తగ్గుతుంది అని చెప్పి ఫ్రీ బుకింగ్ తీసుకుంటే వన్ మంత్ టైం పెట్టి తీసుకున్నా సరే ఆర్డర్స్ వచ్చాయి. అంతలా డిమాండ్ ఉంది. తర్వాత కూడా చాలా వరకు అడిగారు, కానీ స్టాక్ రాకుండా వద్దు, లేట్ అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని అని చెప్పి నేను స్టాక్ వచ్చేంత వరకు ఆర్డర్స్ తీసుకోకూడదు అనుకున్నాను. నిన్న వీడియోలో కూడా నిన్న వీడియో అప్లోడ్ చేశాను కదా వైట్ కలర్ శారీతో పాటుగా విచిత్ర సిల్క్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. ఆ వీడియోలో కూడా కింద కామెంట్స్లో చూడొచ్చు, నాను సెట్ రీస్టాక్ చేయండి అని చెప్పి మెసేజ్ చేశారు. అలా నాకు రెగ్యులర్గా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. సో అందుకని ఇలా నేను రీస్టాక్ అయితే చేసేసాను. ఇమ్మీడియట్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. Six hundred and ninety nine free shipping అండి. దీనికోసంగా మన షాప్కి అసలు ఎంతమంది వచ్చి వెళ్తారో, ఇది వచ్చిందా ఇది వచ్చిందా అని చెప్పి రీస్టాక్డ్ అండి. ఫుల్ వీడియో పెడతాను అని చెప్పాను కదా, వీడియో పెడుతున్నాను, చూసేసి తీసుకెళ్ళచ్చు ఎవరికి కావాలన్నా. వరలక్ష్మి వ్రతం ముందుగానే ఇస్తానని చెప్పాను, అలాగే వరలక్ష్మి వ్రతం ముందుగానే వచ్చేసింది. బ్యాక్ సైడ్ హుక్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా మన గోల్డ్ వాటికి ఎలా హుక్ ఉందో సేమ్ యాజ్ it is అండి, ఇలా వచ్చేస్తుంది. ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి రింగ్స్ మైక్రో ప్లేటెడ్, గోల్డ్ కాదన్న అసలు ఎవ్వరూ నమ్మరు, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంది. దీంట్లో మళ్ళీ డైమండ్ రెప్లికా అయితే మనకి ప్రైస్ ఎక్కువ అవుతుంది, కానీ ఇది మంచిగా గోల్డ్ అప్పటి రోజుల్లో అమ్మమ్మ రోజుల్లో ఎలా ఉంది, మా అమ్మమ్మకు ఉందండి సేమ్ అదే సేమ్ యాజ్ it is చేపించాను. సేమ్ యాజ్ it is మా అమ్మమ్మకి ఎలా ఉందో అలానే అచ్చంగా అలా ఉంటుంది. అప్పటి రోజుల్లో గోల్డ్ గోల్డే కానీ డైమండ్ తక్కువ కదా, అసలు ఇలానే కదా, చాలా బాగుంది. ఇలాంటి చందమామ బిళ్ళలు ఇంకా బాగా గుర్తులేదండి, చాలా ఉంటాయి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. ఇటువైపు ఇటువైపు పెట్టుకుంటారు మనకి, ఇక్కడ బన్ వేసుకొని హెయిర్ బన్ అక్కడ పెట్టేసుకుంటారు. వాటిని ఏదో అంటారండి, చంద్రవంక సూర్యవంక అనుకుంటారు, కరెక్ట్, చంద్రవంక సూర్యవంకలు అలా ఇలాంటి డిజైన్స్లో వచ్చాయి. చాలా బాగుంది. ఓల్డ్ డేస్ బాగా గుర్తొస్తాయి అన్నమాట ఇది చూస్తుంటే. ఎంత బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎంత స్టాక్ ఉందో కూడా ఆల్రెడీ చూపించాను కదా. ఇంత పెద్ద బాక్స్కి మొత్తం లిఫ్ట్ చేయాలంటే కూడా నాకే బరువుగా ఉంది. అన్ని పీసెస్ తెప్పించాను అనమాట, ఎవరికి స్టాక్ లేదని చెప్పను అనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఎక్కువసేపు వేసుకుంటే ఇరిటేషన్ రావడం అట్లా కూడా ఏం లేదండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ కాబట్టి ఇంకా అసలు ప్రాబ్లం కూడా ఉండదు. కలర్ వైజ్ అంత ఈజీగా వెళ్ళడం అది కూడా ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను శారీస్ చూపించే ముందుగా మనం కస్టమైజ్ చేసిన మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ చూపిస్తాను. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనమాట, నేను కస్టమైజ్ చేశాను. ఇక్కడ మనకి ఆన్లైన్ ఆర్డర్, లోకల్ కాదు, ఆన్లైన్ ఆర్డర్. అండ్ ఇది కూడా అండి, ఇది ఒక sari and blouse, mother and daughter combination, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఎలిగెంట్ శారీస్ అండి. ఇలా వచ్చేస్తాయి శారీ విత్ బ్లౌజ్ మదర్కి. ఇది వచ్చేసి శారీతోటే మనం ఫ్రాక్ ఇలా కస్టమైజ్ చేశాను. టెన్ ఇయర్స్ బేబీకి ఫుల్ శారీ యూజ్ చేసేసాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చింది కదా, ఆ బ్లౌజ్ పీస్ తోటి ఇలాగా మొత్తం ఫ్రిల్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కూడా డ్యూయల్ టోన్లో ఫ్రిల్ పెట్టేశాను, షార్ట్ హ్యాండ్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇక్కడంతా కూడా ఇలా frill pattern, blocks box pleating. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఫ్లవర్ వస్తుంది, బట్ అది ఇంకా దీనికి అటాచ్ చేయలేదు, చేయాల్సి ఉంది. అండ్ మొత్తం కుచ్చంతా ఇలా పెట్టేసి ఇలా వచ్చేస్తుంది కింద బార్డరు. సింపుల్గా ఎలిగెంట్ లుక్ అండి. ఇలా బాక్స్ ప్లీటింగ్ మొత్తం కూడా చూడొచ్చు, బాక్స్ ఐరనింగ్, మొత్తం ఐరనింగ్ ఉంటుంది. ఇలా బాక్స్ ప్లీటింగ్ లో చేసేసామన్నమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇది వచ్చేసి ఫ్రాక్ అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా కస్టమైజ్ చేశాను.
ప్రెజెంట్ నేను ఎలా వేసుకున్నానో సేమ్ అండి, ఇలానే ఆన్లైన్ ఆర్డర్. కాకపోతే ఎలా అంటే తిను డైరెక్ట్గా ఒకసారి వచ్చింది, వచ్చినప్పుడు నేను ఇక్కడ పెట్టేసి ఉన్నాను, చూసింది అనమాట. అది చూసేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి విజయవాడ నుంచి ఆర్డర్ చేసింది తిను. విజయవాడ నుంచి ఇలా కావాలి, మీరు అక్కడ పెట్టేసి ఉన్నారు కదా డిస్ప్లే అని చెప్పి, సో ఓకే అని చెప్పి డిజైన్ డిజైన్ చేసామన్నమాట. తిను మన రెగ్యులర్ కస్టమర్, ఎప్పుడు అన్నీ మనకి ఆర్డర్ చేస్తుంది. తన డైలీ వేర్ శారీస్ కూడా నాకే పంపించి డిజైన్ చేయించుకుంటుంది. కొంచెం లేట్ అయినా మీరే డిజైన్ చేయాలి అని. శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా ఎలిగెంట్ లుక్ ఉన్నది, ఎక్సలెంట్ అనమాట. ఫ్రంట్ నెక్కి ఇలా నెక్ పైపింగ్ ఇచ్చేసాము. అండ్ హ్యాండ్స్కి ఏంటంటే ఇవి కొంచెం పెద్దగా ఉంది కదా, ఇది కొంచెం అంత పెద్దగా వద్దు, కొంచెం సింపుల్గా కావాలని ఇలా పెట్టేశాను. మొత్తం కట్ వర్క్ ప్యాటర్న్, బార్డర్ తోటి కట్ వర్క్ ఇచ్చేసాను అనమాట. And back neck just round neck ఇచ్చేసి సేమ్ శారీ కలర్ పైపింగ్. తిని ఏంటంటే ఎప్పుడు కూడా అండి పక్కా మార్జిన్ ఎందుకనో తెలియదు కానీ బాగా ఎక్కువ పెట్టించేసుకుంటుంది, ఇంత పెద్ద మార్జిన్ పెట్టించేసుకుంటుంది అనమాట. ఎక్కువ మార్జిన్ పెట్టండి అక్క అని చెప్పి. సో మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాను. ఫస్ట్ అయితే నేను శారీ చూపించేస్తున్నాను. Sky blue colour sari, set wise అయితే లుక్ చూడడానికి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి, ఎక్సలెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీ చూపిస్తున్నాను. Sari cost only sari screen మీద ఇస్తాను. బ్లౌజ్ ఇలా కస్టమైజేషన్తో కావాలి అంటే ప్రైస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. శారీలో బ్లౌజ్ పీస్ సేమ్ ఇప్పుడు నేను చూపించినట్లుగానే వస్తుంది. శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ విత్ ఫ్లోరల్స్తో వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. మంచి లైట్ పేస్టల్ కలర్ అనమాట, చాలా మంచి పేస్టల్ కలర్, లైట్ కలర్ అనమాట. Sky blue and light pink, pastel pink ఇది కూడాను pastel sky blue, pastel pink అండి. అండ్ లీఫ్ డిజైన్తో వచ్చింది. మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగ్ ఉంటుంది చూడండి, వాటర్ పెయింటింగ్ అలా వచ్చేస్తుంది. శారీ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి zari weaving border, light colour, చాలా క్లాసీ ఉందన్నమాట. ఈ లైట్ రావడం వల్లే మనకి మంచి క్లాసీ వచ్చింది. ఇది కూడా డార్క్ వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుంది అంటే బెదిరేసింది అంటారు కదా, అలా వచ్చేస్తుంది. చాలా క్లాసీ ఉంది. అండ్ శారీ మొత్తం ఇలా ఫ్లోరల్స్తో వచ్చేస్తుంది. లుక్ వైజ్ చూడొచ్చు, ఇలా ఫ్లోరల్స్తో వచ్చేస్తుంది. పై వైపు వచ్చేసి ఇలా మనకి బార్డర్ వచ్చేస్తుంది, zari weaving border. Back side కూడా చూపిస్తాను శారీది. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, చిన్ని చిన్ని స్ట్రైప్స్ ఇచ్చేస్తున్నారు, ఇలా బుజ్జి బుజ్జి స్ట్రైప్స్ తో ఇచ్చేస్తున్నారు. ఇలాగా నేనేంటంటే శారీలో క్లాత్ అండ్ ఈ జెరీ బార్డర్ తోటి ఈ బార్డర్ తోటి నేనేంటంటే హ్యాండ్స్ ఇలా డిజైన్ చేశానండి. శారీలో క్లాత్ తీసేసుకొని కింద వైపు ఇట్లా కట్ వర్క్ అండ్ ఈ బార్డర్ వచ్చేసి పై వైపు ఇలా పెట్టాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు ఎలా కావాలి అన్న. అండ్ పళ్ళు వచ్చేసి సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంది. శారీ ఇంత గ్రాండ్ ఉన్నప్పుడు పళ్ళు కూడా టూ రిచ్ ఉంది అనుకోండి, లుక్ అనేది కొంచెం ఎలివేట్ కాదు. అలా కాకుండా మంచి సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉంది. ఇలా వచ్చేస్తుంది.
శారీ వచ్చేసి చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మంచి లుక్ అండి. పళ్ళు వచ్చేసి చాలా క్లాసీ ఉంది. శారీ ఓవరాల్ లుక్ చూడొచ్చండి. మంచి క్లాసీ కలరు, మంచి లుక్ ఉంది. ఫోర్ కలర్స్ కూడా సూపర్ హైలైట్ అనమాట. ఏది తీసుకోవాలి అనేది అస్సలు అర్థం కాదు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను శారీ ఒకసారి. ఇలా వచ్చేస్తుంది బ్యాక్ సైడ్ శారీ మొత్తం కూడా. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి. టెంపుల్స్ కి ఎలా వెళ్ళాలి అన్న, చిన్న చిన్న పార్టీస్ కానీ అలా వెళ్ళాలి అన్న చాలా బాగుంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీ వచ్చేసి. శారీ వచ్చేసి మనకి పన్నా కూడా చూడొచ్చు. నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, నాకు ఈ పన్నా వస్తుంది. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్. ఇప్పుడు నేను చెప్పాను కదా, వాళ్ళ సిస్టర్ అనమాట. ఇది వచ్చేసి వాళ్ళు ఒక బర్త్డే పార్టీ కోసం ఆర్డర్ చేశారు. ఇది కూడా వాళ్ళ సిస్టర్ ఆర్డర్ చేసింది. ఈ కలర్ కాంబినేషన్ ఆర్డర్ చేసింది, మెహందీ గ్రీన్ కలర్. దానికి ఏంటంటే మనకి yellow colour, light yellow colour మంచిగా ఉంది, చాలా బాగుంది అన్ని కలర్స్ కూడా. అండ్ ఆ డిజైన్ చూడండి ఎంత ఎలిగెంట్ ఉందో, చాలా బాగుంది కదా. క్లారిటీ కూడా డిజైన్ బాగుంది కనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలా ఎలిగెంట్ ఉంది అన్ని కూడాను. అండ్ ట్రాన్స్పరెంట్ అయితే అస్సలు లేదండి, నో ట్రాన్స్పరెంట్ అనమాట. శారీ కానీ బ్లౌజ్ కానీ, బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేశాను. సేమ్ యాజ్ it is వాళ్ళ సిస్టర్కి ఎలా కస్టమైజ్ చేశానో సేమ్ అండి అదే విధంగా. కాకపోతే తిని ఏంటంటే హ్యాండ్స్కి అయితే ఈ పెటల్స్ బాగా కనిపించాలక్క నాకు అని చెప్పింది. సో ఇలానే కనిపించేలా పెట్టేశాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అనమాట. మనకి ఎలా కస్టమైజ్ కావాలి, ఏ సైజ్ కావాలి అన్న ఆ సైజ్ చేసి ఇచ్చేస్తాను. అండ్ శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది, చాలా ఎలిగెంట్ ఉంది. ఇలా చూడొచ్చు. శారీ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. శారీ అయితే మనకి ఇలా ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది, ఎల్లో కలర్ బార్డర్ లో వచ్చేస్తుంది, లైట్ ఎల్లో కలర్ మనకి. అండ్ అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మనకి ఏంటంటే ఎల్లో కలర్ లోనే లైట్ స్ట్రైప్స్ తో వచ్చేస్తుంది. ఇలాగా ఎల్లోలో ఇలా మనకి స్ట్రైప్స్ తో వస్తుంది. ఇలా జెరీ వీవింగ్ బార్డర్ తో వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి శారీ ఇలా ఉంటుంది. శారీ చూడండి, మంచి ఎలిగెంట్ లుక్, చాలా మంచి ఎలిగెంట్ లుక్ అన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజెస్ కస్టమైజేషన్ తో కావాలి అన్న చేసేస్తాం. మీకు ఏ శారీ కావాలి అనుకుంటున్నారో ఆ శారీ అండ్ ఏ సైజ్ కావాలి అనేది మెన్షన్ చేశారంటే కస్టమైజ్ చేసి పంపిస్తాం అనమాట. అండ్ కలర్స్ అయితే అన్ని కూడా సూపర్ హైలైట్ ఉన్నాయి. ఇదండి, ఇది కూడా సేమే సేమ్ ప్యాటర్న్ లోనే కలర్ కాంబినేషన్ అనమాట. మంచి పింక్, అన్ని కూడా పేస్టల్ కలర్స్ అండి. సూపర్ హైలైట్ డిజైన్ చూడండి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది. అండ్ బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది మెహందీ గ్రీన్ లో. ఇది కూడా పేస్టల్ అనమాట. పేస్టల్ అంటేనే ఒకటి డిఫరెంట్ లైట్ షేడ్స్ వస్తాయి. చాలా హైలైట్ అండి డిజైన్ అంతా కూడా ఎక్సలెంట్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్. సేమ్ బార్డర్ ఏ కలర్ ఉందో సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి అండ్ మనకి శారీ ఓవరాల్ గా కూడా చూడొచ్చు, మంచి ఫ్లోరల్స్ తోటి చాలా బాగుందండి శారీ కూడా. మనకి శారీ కూడా మంచిగా పెద్దదిగా ఇచ్చున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. అండ్ ఫ్రిల్స్ కూడా ఎన్ని వస్తున్నాయి అనేది ఒకసారి నేను చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. అండ్ ఫ్రిల్స్ కూడా one two three four five six seven వచ్చాయండి నాకైతే ఫ్రిల్స్ వచ్చేసి. సో శారీ చిన్నదైతే కాదు, పెద్దదిగానే ఉంది శారీ వచ్చేసి. మంచిగా చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా సూపర్ హైలైట్ ఉన్నాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా చూడొచ్చు. లుక్ వైజ్ చూడండి ఎంత బాగుంది, ఎలిగెంట్ లుక్ ఉంది కదా, చాలా చాలా బాగుంది అనమాట. మంచిగా elegant and classy light pastel colours అలా ఉండిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి ఎల్లో కలర్. దగ్గరగా చూడండి డిజైన్ అసలు ఎంత బాగుంది. ఇప్పుడు నేను వేసుకుంటే చూడండి లుక్ వైజ్ ఎంత బాగుంది అని, చాలా బాగుంది కదా, చాలా క్లాసీ ఉంది. ఇంకా ఇదేంటంటే ఎల్లో కదా, వీడియోలో కొంచెం డల్ వస్తున్నట్లుగా అనిపిస్తుంది, కానీ రియల్గా అయితే చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది. దట్టు ఏంటంటే నేను ఇది హల్దీ ఫంక్షన్ కోసం డిజైన్ చేసుకున్నాను, హల్దీకి వెళ్ళడానికి బాగుంది అని చెప్పి డిజైన్ చేసుకున్నాను అనమాట. సో మనకి హల్దీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ హల్దీకి వెళ్ళినప్పుడు అక్కడ మరకలు పడ్డం, పసుపు అట్లా ఏమైనా పడ్డం అట్లా ఉన్నా కానీ నో ప్రాబ్లం అండి, హ్యాపీగా వాష్ చేసేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ యూజ్ కాబట్టి మనకి ఇబ్బందే ఉండదు, చాలా క్లాసీ ఉంటుంది. డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది అనమాట డిజైన్ వైజ్. మనకి బ్రైడ్స్కి దీంతో లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ హల్దీస్కి డిజైన్ చేసుకుంటే సూపర్ అండి, అది మాత్రం ఎక్సలెంట్. ఇప్పుడు నేను పాపకి డిజైన్ చేశాను కదా, చూపించాను కదా, అలా మీకు నచ్చిన మోడల్ డిజైన్ చేసుకోవచ్చు. లెహెంగాస్, క్రాప్ టాప్స్ హల్దీస్కి తక్కువ బడ్జెట్లో చాలా బాగుంటుంది. బ్రైడ్ ఎలా డిజైన్ చేసుకోవాలి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అంటే ఇవైతే సూపర్ హైలైట్ అనమాట, చాలా బాగుంటుంది. లేదు ఒక టీమ్ వైజ్ మనం హల్దీకి మనం వెళ్ళాలి అనుకుంటే ఇలా తీసుకొని డిజైన్ చేసుకునే చాలా బాగుంటుంది. నేనైతే నేను అండ్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి సేమ్ ఇదే డిజైన్ చేసుకున్నాము, మంచిగా ఉంది అని చెప్పి. శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్స్ వచ్చేస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి చూపించాను కదా, అన్నిటికీ ఒకటే ప్యాటర్న్ ఇలా వచ్చేసింది. బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ ఉందో సేమ్ కలర్, అన్ని pastel colours, light pastel colours చాలా బాగున్నాయి. And zari weaving border, rough and rough rough and tough use అండి, అది ఆల్రెడీ చెప్పేశాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రఫ్ అండ్ టఫ్ యూజ్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అన్నీ కూడా చాలా క్లాసీ ఉన్నాయన్నమాట, మంచి colours, pastel colours. And single లేయర్లో శారీ అస్సలు ట్రాన్స్పరెంట్ లేదు. ఇలా చూడొచ్చు, శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. ప్రెజెంట్ నేను వేసుకున్నది కూడా సేమ్ కలరు, ఎల్లో కలర్ అన్నమాట, చాలా క్లాసీ ఉంది. సో ఈ రోజు వీడియోలో మీ కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.